చిట్యాల మండలంలోని కైలాపూర్ గ్రామ పంచాయతీ శివారు శాంతినగర్లో నివసిస్తున్న పేద కుటుంబాల పిల్లలకు చదువుకోవడానికి బడిలేక ఐదు కిలోమీటర్ల ఉన్న టేకుమట్ల మరియు ఐదు కిలోమీటర్లు ఉన్న చిట్యాలకు పాఠశాలలకు వెళ్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారిన ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయలేకపోతున్నారు.
ఈరోజు పిల్లలను, వాళ్ళ తల్లిదండ్రులను, వాళ్ళందరినీ కలవడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామంలో చూసుకుంటే శాంతినగర్ గ్రామ పంచాయతీకి దూరంగానే ఉంది. ఈరోజు వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే చిట్యాలకు, టేకుమట్లకు పోయే పరిస్థితి ఉంది. ఆ పిల్లలు టేకుమట్ల కన్నా హై స్కూల్ కన్నా ప్రైమరీ స్కూల్ కన్నా బస్ ఎక్కిపోవాలి, అటు చిట్యాల ప్రైమరీ స్కూల్ హై స్కూల్ కన్నా బస్ ఎక్కిపోవాలి. ఈ రెండు గ్రామాలకు బస్ ఎక్కిపోతున్న సందర్భంలో వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరిగినా కానీ పట్టించుకున్న ప్రమాదం జరిగిన అవకాశాలు కూడా ఉన్నప్పటికీ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ఎక్కడైతే గ్రామం ఉన్నదో ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రాథమిక పాఠశాల అంగన్వాడీ కేంద్రం అనేది ఉంటుంది. ఇక్కడ అంగన అంగన్వాడీ కేంద్రం ఉన్నప్పటికీ అది ఒక ప్రైవేటు సంస్థ, ప్రైవేటు రూమ్ తీసుకుని ఇక్కడ కేంద్రీకరించి ప పనిచేస్తూ ఉంది. మేము అడుగుతూ ఉన్నాం, ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, మండల రెవెన్యూ తహసీల్దార్ గారు, జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ శాంతినగర్ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకు చదువుకునే అవకాశాన్ని కల్పించాలి. ఇక్కడే ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలి, ఇక్కడే అంగన్వాడీ సెంటర్ సొంత భవనాన్ని ఏర్పాటు చేయాలి. అట్లా ఏర్పాటు చేసి ఈరోజు ఈ కాలనీలో మౌలిక వసతులు మౌలిక వసతులు కూడా కల్పించి వాళ్ళకు చదువుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా.